ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
హాయ్, హలో, నమస్తే, welcome to Telugu popular T V. ప్రస్తుతం మనతో Dasari Vignan గారు ఉన్నారు. సో ఈ మధ్య కాలంలో అంటే ఈ సంవత్సరం మొత్తం స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఏదో ఒక ఇష్యూ ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి నడుస్తూనే ఉన్నాయి. సో సరికొత్తగా Jani Master ఇష్యూ కూడా వెలుగులోకి వచ్చిందనమాట. సో దాని మీద Dasari Vignan గారిని అడిగి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్.
సో ఇప్పుడు నేను చెప్పినట్లే ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి, లైన్ బై లైన్ ఇష్యూస్ అనేవి వస్తూ ఉన్నాయి. Jani Master ఇష్యూ కూడా ఆల్రెడీ బయటకు వచ్చేసింది. సో చాలా వరకు కొంతమంది జానీ మాస్టర్ని సపోర్ట్ చేస్తూ ఉంటే కొంతమంది విమర్శిస్తున్నారు. కానీ విమర్శించే వాళ్ళ విషయం పక్కకు పెడితే సపోర్ట్ చేసే వాళ్ళు ఏమంటున్నారు అంటే, అసలు ఈ అమ్మాయి Shrasti Verma అనే అమ్మాయి ఇన్నాళ్ళు చెప్పకుండా ఇప్పుడే ఎందుకు బయటకు వచ్చింది? అంటే ఒకవేళ అమ్మాయికి నిజంగానే ఇబ్బంది ఉండుంటే ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడో ఒకటి ఒకసారైనా చెప్పుండొచ్చు కదా అనే ఒక ప్రశ్న తలెత్తుతోంది. దాని మీద మీరేం చెప్తారు?
సి యాక్చువల్లీ చాలామంది అడుగుతూనే ఉన్నారు. నిన్న స్వర్ణ మాస్టర్ ఇదే మాట్లాడింది, మొన్న వచ్చేసి ఆయన ఎవరు ఆట సందీప్ వాళ్ళ ఆవిడ జ్యోతి కూడా అలాగే అనింది.
అదే మాట్లాడింది.
చాలామంది అడుగుతున్నారు ఇప్పుడు నిర్మాతలు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరూ తలలు పండిన మేధావులు. ఈ అమ్మాయి ఇన్నాళ్ళు చెప్పలేదు, ఇప్పుడే ఎందుకు చెప్పింది అనే దానికి ఆన్సర్ ఏంటంటే, పని చేసేటప్పుడు ఇన్నాళ్ళు ఇప్పుడు ఈమెని ఆయన అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పెట్టుకున్నాడు. ఆమె కొరియోగ్రాఫర్ అవ్వాలన్నది కోరిక.
అవును.
జానీ మాస్టర్కి కింద already senior choreographer, next choreographer అవ్వాల్సిన వాళ్ళు బోల్డ్ అంతమంది ఉన్నారు. ఆమె జస్ట్ అలా వచ్చింది. ఆమె కంటే ముందు నుంచే చాలామంది ఉన్నారు. అలా కొరియోగ్రాఫర్ కింద అన్నేళ్ళు పనిచేశాక మంచి కొరియోగ్రఫీ, మనం కూడా కొరియోగ్రాఫర్ అవుతామని వాళ్ళకి తెలుసు బేసికల్లీ. సో తను పనిచేసింది, కొరియోగ్రాఫర్ అవ్వాలి, అదే ఒక కళ. ఇప్పుడు ఇంట్లో చెప్పొచ్చు, నేను ఫోన్ చేసి నాన్న నాన్న నన్ను ఈ మాస్టర్ గోకుతున్నాడు అని చెప్పుద్ది. ఆ గోకించుకునే చోట నువ్వెందుకమ్మా ఉండడం, ఇంటికి రా అంటాడా?
అంటే వాళ్ళ నాన్నగారు లేరు, వాళ్ళ అమ్మ మాత్రమే ఉన్నారు.
అదే హూఎవర్, నేను ఇప్పుడు పెద్ద నాన్నే ఉండని, అన్నయ్యే ఉండని, నీకు సంబంధించి ఫ్రెండ్సే ఉండని, మా నువ్వు ఎవరో ఒకరు కంప్లైంట్ ఇవ్వాలి.
ఉండని
ఏమంటారు చెప్పు?
ఉన్న పళంగా అక్కడి నుంచి వచ్చేయమంటారు.
ఖచ్చితంగా ఆడపిల్ల అక్కడ ఉంటే ఎవడో గోకుతున్నాడు అంట, నువ్వు ఉంచుతావా నీ చెల్లినైనా? నో, మూసుకొని ఇంటికి వచ్చాయంటావు అంతే. కానీ ఇప్పుడు అక్కడ ఏంటి, ఇంటికి వచ్చేయి అంటే ఇంటికి వస్తే కెరీర్ లేదు, ఇంకా ఇంక ఇంటికి వచ్చి ఇంకా పెళ్ళి పెళ్ళి అది వేరే ట్రాక్. నాకు కొరియోగ్రాఫర్ అవ్వాలని ఉంది, బలంగా కూర్చుంది. నెక్స్ట్ పోనీ ఇతని మీద వేరే సీనియర్ కొరియోగ్రాఫర్లకైనా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అన్నాడు. వేరే కొరియోగ్రాఫర్లు కంప్లైంట్ ఇస్తే వీడు పనిలోంచి పీకేస్తాడు. వీడు పీకేస్తే ఇంకెవడు పెట్టుకుంటాడో లేదో కూడా తెలియదు, వాళ్ళని పెట్టుకోనివ్వడు, మళ్ళీ ఇంటికి వెళ్ళిపోవాలి ముఠములు చదువుకొని, అంతేగా.
అవును.
కానీ కొరియోగ్రాఫర్ అవ్వాలన్న గట్టి సంకల్పం ఈవిడ దాంట్లో ఉంది.
ఒకటి ఆశయం, ఇంకోటి భయం.
హ్మ్.
ఈ రెండే ఈ పిల్ల దాంట్లో ఉంది.
హ్మ్.
ఆశయం ఏంటి? నేను కొరియోగ్రాఫర్ అవ్వాలి.
హ్మ్. అవ్వాలి.
రెండోది భయం, ఇప్పుడు ఇక్కడ నేను ఏమైనా సరే ఎవరికైనా చెబితే ఏమయ్యిద్దో అనే ఒక భయం. నెక్స్ట్ ఏంటి, మరి ఇప్పుడు ఎందుకు చెప్పావమ్మా, ఈ భయం ఏమైంది? అవును, ఇప్పుడు మేజర్ని అయ్యాను, నాకు కార్డు తీసుకునే వయసు వచ్చింది. నీకు కార్డు కావాలన్నా సరే ఒక వయసు అనేది ఉంటుంది, అప్పటిదాకా మొన్నటిదాకా వయసు లేదు.
హ్మ్. ఓకే.
సో మళ్ళీ మొదటి నుంచి ఎక్స్పీరియన్స్ సంపాదించుకునేంత కూడా ఏం లేదు.
హ్మ్.
సో ఇక్కడ నుంచి పోతాం ఎందుకు, వీడికి నీడలో ఉన్న మొన్నటిదాకా, అంటే నీడలో అంటే ఏదో మంచి నీడలో అని కాదు, అంటే వీడి పేరు చెప్పుకుంటే ఇప్పుడు నాకు ఇప్పుడు నాకు కార్డు వచ్చి నేను కొరియోగ్రాఫర్ అయిపోతా, పలానాడు శిష్యుడు అన్నట్టు శిష్యురాలని ఉంటుంది, పోనీలే వాడు ఎట్లాంటి వాడైతే నాకెందుకు, నాకు తెలుసు వాడు ఏంటనేది.
హ్మ్. హ్మ్.
ఇంకెప్పుడు వాడు మొహం చూడను, తర్వాత ఎప్పుడైనా సరే నాకు సమయం వచ్చినప్పుడు నేను వాడు అంతా చూస్తా అన్నట్టుగానే అనుకుంది.
హ్మ్.
చేసిన రోజులు రక్కుతానే రక్కుతానే ఉన్నాడు, మిగతా మిగతా ఊర్లు తీసుకెళ్ళి ఇష్టం ఉన్నట్టు చేతులు వేస్తూనే ఉన్నాడు.
ఓకే.
ఆమెకు నచ్చల, చేతులు తీసేసిన కొద్దీ కొడుతున్నాడు, గోడకేసి కొడుతున్నాడు, అద్దానికేసి కొడుతున్నాడు. ఏం చేస్తుంది ఈ అమ్మాయి?
హ్మ్.
ఆశయం కావాలి అంటే కొన్ని నాళ్ళు కళ్ళు మూసుకుంటే చాలు నాకు తెల్లారితే కార్డు వస్తుంది, తెల్లారితే కార్డు వస్తుంది, అలా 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 ఉండిపోయింది.
సో, ఆ యూనియన్ కార్డ్ కోసం మాత్రమే ఆమె
ఒకానొక రోజు ఆ కార్డు వచ్చే వయసు వచ్చింది, కార్డు కోసం డబ్బులు కూడా ఉన్నాయి, కార్డు కార్డు కావాలి కావాలి అని వెళ్ళింది.
ఆ! ఆ!
వాళ్ళేమో నేను ఇవ్వను. ఎందుకు ఇవ్వవు అంటే ఇప్పుడు అదేదో ఉంది, ఇదేదో ఉంది, అట్లుంది ఇట్లుంది, అసలు ఇది అలా అది ఇలా వస్తుంది వస్తుందిలే, ఇస్తాం ఇస్తాంలే, వెళ్ళిపో, ఇప్పుడైతే వెళ్ళిపో.
హ్మ్.
సినిమాలు ఒప్పుకుంటుంది, సినిమా పనిచేయాలంటే కార్డు ఉండాలి.
కార్డ్ ఉండాలి.
పోనీ ఇట్లా లేకుండా ఇంకో ఆప్షన్ కూడా ఉంటుంది, వేరే వాళ్ళ కార్డు మీద కూడా నువ్వు పని చేసుకోవచ్చు.
ఓకే.
అలా పని చేసుకోవడానికి వెళ్తే డ్యాన్సర్లను ఇవ్వట్ల.
హ్మ్.
ఏం చేస్తావు? ఇంత ఇబ్బంది పెడుతుంటే చూసింది చూసింది చూసింది, ఇప్పుడు బయటకు వచ్చి చెప్పింది, బయట వయసు అయిపోయింది అంటే నా ట్రైనింగ్ అయిపోయింది, ఇప్పుడు నేను కొరియోగ్రాఫర్ లానే ఉన్నాను, నవ్వు ఏమే కొరియోగ్రాఫర్, నాకు అవకాశాలు కూడా వస్తున్నాయి, వీడు ఆపుతున్నాడు చెప్పింది.
హ్మ్. హ్మ్.
అదే ముందే చేసుంటే ఆమె అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ నుంచి వెళ్ళేది, కొరియోగ్రాఫర్ అయ్యేది కాదు, కార్డు తీసుకునేది కాదు, ఇవేమీ ఉండేవి కాదు. కొన్నాళ్ళు భరించింది. అండ్ ఇప్పుడు చాలామంది ఇది కాదమ్మా ఇలా చేయొచ్చు కదా, అది కాదమ్మా అలా చేయొచ్చు కదా అని సలహాలు ఇస్తున్నారు.
సలహాలు
కూర్చొని వాగే వాళ్ళు ఎన్ని సలహాలను ఇస్తారమ్మా?
ఇస్తారు.
ఆ అనుభవించే నొప్పి ఆ పిల్లకే కదా తెలిసేది.
అవును.
అండ్ ఇంకొకటి, అంత ఆలోచించడానికి ఆమె ఏమైనా మొత్తం జగమంతా చదివిన మేధావా?
హ్మ్.
ఒక జానీ మాస్టర్నే చదివినటువంటి ఒక శిష్యురాలు అంతే, జగమంతా చదవాలి ఆమె
హ్మ్. అంటే ఆ ప్రపంచం నుంచి బయటికి రాలేదు.
అంతే.
హ్మ్.
ఇప్పుడు చిన్నమ్మాయి ఫోర్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి అక్కడ పనిచేసింది, ఇప్పుడు ట్వంటీ వన్ ఇయర్స్ వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకులాగే ఆమె కూడా ఆలోచించాలంటే ఎలా అమ్మా?
హ్మ్.
మీరందరూ తలలు పండిన మేధావులు, ఈ కొరియోగ్రాఫర్లు అందరూ అలా మాట్లాడుతున్నారు. సో దీనికి ఏ యాంగిల్లో చూసినా సరే వీళ్ళదే తప్పు, ఎందుకంటే వీళ్ళ ఆలోచన విధానం తప్పు. ఆ పిల్ల నిజంగా బాధపడింది. సి ఇప్పుడు మరి ఫర్ ఎగ్జాంపుల్ మీరందరూ మహిళలే, ఆమె కంప్లైంట్ ఇవ్వడానికి ఎవరి దగ్గరికి వెళ్ళి? ఝాన్సీ దగ్గరికి వెళ్ళింది.
అవును.
ఝాన్సీ గారు ఆమెను తీసుకొచ్చి ఇక్కడే సెటిల్ చేద్దాం అనుకున్న తర్వాత ఆమె పెయిన్ని ఆమె పర్సనల్గా చూసి ఇక్కడికి సెటిల్ అవ్వద్దు, ఇది ఖచ్చితంగా నీకు లీగల్ హెల్పే కావాలి అని చెప్పింది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు వీళ్ళందరూ వీర మహిళలు, ఝాన్సీ గారు కాదా?
హ్మ్.
మరి అక్కడే సెటిల్ చేయొచ్చు కదా.
హ్మ్.
సరే పోనీ ఝాన్సీ గారి దగ్గరికి వెళ్ళొద్దు కేసు, ఈ వీర మహిళలందరూ ఉన్నారు కదా, మీ సాటి కొరియోగ్రాఫరే మీ సాటి అమ్మాయే, ఓకేనా?
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి మీరెందుకు పట్టించుకోలేదు? మీరు పట్టించుకుంటే ఆ పిల్ల బయటకు వచ్చేది కాదుగా, మీరు పట్టించుకుంటే బాగానే ఉండుగా.
కాదు కదా! హ్మ్.
మరి ఇది వీళ్ళు బయటకు వచ్చేసరికి ఆ మాస్టర్స్ని కాపాడుకునే ప్రయత్నం చేయడంలో దిట్ట ఇలా ఉంటారు.
హ్మ్.
సో ఏదేమైనప్పటికీ ఆ పిల్ల అనుభవించిన నరకం ఆమెకు మాత్రమే తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. ఆమెకి ఆ వయసులో ఏముంటుందిరా, ఏం ఉండదు, భయం, అమ్మో వదిలేస్తే మళ్ళీ దొరుకుద్దో లేదో అండ్ అలా అని ఇక్కడ లొంగలేము, వీడికి లొంగలేము.
హ్మ్. హ్మ్.
ఆ భయం మళ్ళీ ఒక ఆశయం, ఎందుకు నేను ఖచ్చితంగా అవ్వాలి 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 అవ్వాలి.
ఎందుకంటే అక్కడి నుంచి దాటేస్తే మళ్ళీ ఇంకెక్కడికైనా వెళ్ళినా ఉంటుందో లేదో కూడా తెలీదు.
ఏం లేదు, వీడే చెప్పాడు నువ్వు ఇక్కడ నుంచి పోతే నేను ఎవడు పెట్టుకోడు, నేను ఎక్కడ ఇప్పీను, నువ్వు ఖచ్చితంగా ఇంటికే పోవాలి, నీ కెరీర్ నాశనం అని భయపెడతానే ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ పిల్ల కూడా భయపడి అలాగే ఉంది.
హ్మ్.
ఆ వయసులో భయం ఆశయం తప్ప ఇంక ఏమీ ఉండవు.
హ్మ్.
వీళ్ళందరికీ వచ్చిన ఆలోచనలన్నీ ఆ పిల్లకి రావు.
హ్మ్.
వీళ్ళు ఆలోచించినట్టుగా ఆలోచించాలంటే మాత్రం ఆమె వేరు, వీళ్ళు వేరు, అంతే కదా.
డెఫినెట్‌లీ. అవును. ఒక వాళ్ళు సంవత్సరాలు సంవత్సరాలు ఎక్స్‌పీరియన్స్‌తో ఉన్నారు.
అది సంగతి.
చాలా మందిని చూసి చూసి ఉన్నారు.
ఏంటమ్మాయి ఇలా తెచ్చావు, ఆ బుక్ అలా పెట్టొచ్చుగా, అక్కడ పెట్టొచ్చు, నీకు అనిపించిందమ్మా, ఎందుకంటే నువ్వు అన్నీ చూసావు కాబట్టి ఇక్కడ కావచ్చు అక్కడ రైట్ అని నీకు అనిపించింది.
హ్మ్. హ్మ్. చూసి ఉన్నావు కాబట్టి. హ్మ్.
ఆమెకు కూడా అనిపించాలి కదా, ఆ చిన్నపిల్ల, ఇంత ఇదిగా మాట్లాడొద్దు అందరూ కలిసి.
హ్మ్.
అది
ఓహ్! డెఫినెట్‌లీ. నేను కూడా విన్నాను, చూసాను. వాళ్ళు మాట్లాడుతున్న ప్రతిసారి అంటే <smacks lips> చాలా వరకు ఆహ్, ఇండస్ట్రీ అనేది ఎలాంటి కోణంలో ఉంటుందో మనందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే చాలా వరకు కమిట్మెంట్స్‌తో నిండిపోయి ఉంది. అలాంటి ప్రపంచం నుంచి ఒక అమ్మాయి ధైర్యంగా ముందుకొచ్చి నాకిలా జరుగుతుంది అని చెప్పినప్పుడు చాలా వరకు వీళ్ళు దీన్ని దాచే ప్రయత్నంలా కనిపిస్తుంది తప్ప హ్మ్.
అవును, ఎందుకంటే చూడు ట్వంటీ వన్ ఇయర్స్ అమ్మాయి అమ్మ గురించి ఆలోచించదా?
హ్మ్.
నాన్న లేడు అన్నా, అమ్మ గురించి ఆలోచించదా?
హ్మ్.
రేపు రోజు నా తల్లిని వంద మంది క్వశ్చన్ చేస్తారు, అమ్మ నీ కూతుర్ని ఏదో చేశారంట కదా అని. అండ్ ట్వంటీ వన్ ఇయర్స్ తర్వాత ఈమెకి వందేళ్ళ జీవితాలు ఎన్నాళ్ళు బతుకుతో తెలియదు, దేవుడికి వదిలేద్దాం.
హ్మ్.
కానీ నెక్స్ట్ సొసైటీలో ఎక్కడికి వెళ్ళినా అమ్మ నిన్నంటగా అదేదో రేప్ చేశారంటగా, ఎవరన్నా ఏ ఆడదన్నా నేను రేపుకు గురయ్యానని బహిరంగంగా చెప్పుకుంటుందా?
చెప్
మరి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు కానీ చెప్పుకోవట్లా.
హ్మ్.
చెప్పుకుంది అంటే అసలు ఎంత నొప్పి అనుభవించుంటే చెప్పుకుంటుంది.
హ్మ్.
అది ఆలోచించకుండా కావాలని టార్గెట్ చేస్తుంది, కావాలని టార్గెట్ చేస్తుంది అంటున్నారు.
హ్మ్.
కావాలని టార్గెట్ చేసేంత వయసు కూడా కదా అమ్మాయి అది.
హ్మ్.